ఓం నమో వెంకటేశాయ. మీకు ఒక కథ చెప్తాను. ఆ కథలో నుంచి మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడుగుతాను. కథ ఏంటంటే, మీరు హైదరాబాద్ నుంచి విజయవాడకి అమరావతి బస్సులో వస్తున్నారు. ఈ అమరావతి బస్సులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, దీనిలో ఒక హెల్పర్ ఉంటాడు. ఆ హెల్పర్ పని ఏంటంటే, అటు డ్రైవర్కి హెల్ప్ చేస్తుంటాడు, అలాగే ప్యాసింజర్స్కి ఏదైనా కావాలంటే హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలాగే ఆ బస్సులో హెల్పరు ఇవి లేస్ ప్యాకెట్స్, తర్వాత బిస్కెట్ ప్యాకెట్స్ లాంటి స్నాక్స్ అవి పెట్టుకొని అమ్ముతూ ఉంటాడు. ఇది మీరు బస్సు మొదలైన వెంటనే మీరు బస్సులో మొదట్లో కూర్చోన్నారు, మొదటి సీట్లో కూర్చొని సినిమా చూస్తున్నారు, హాయిగా రిలాక్స్గా ఉన్నారు. మీరు ఆ హెల్పర్ని పిలిచి నాకు ఒక లేస్ ప్యాకెట్ కావన్నారు. హెల్పర్ ఏమన్నా అంటే, అలాగే అమ్మ మీకు తెచ్చిస్తానని చెప్పాడు. తర్వాత ఈ బస్సు ప్రతి స్టాపు ఆపుతోంది. అక్కడ కొందరు ప్రయాణికులు బస్సు ఎక్కుతున్నారు. ఈ హెల్పర్ వాళ్ళ సూట్ కేసులు, వాళ్ళ బ్యాగులంతా లోపల పెడుతున్నాడు. అలాగే డ్రైవర్ ఏదో చెప్తుంటే ఆ పనులు చేస్తున్నాడు. హెల్పర్ కొంచెం బిజీగా అవి ఇవి చేస్తున్నాడు. మొత్తం మీద ఒక అరగంట అయ్యేసరికి బస్సు సిటీ అవుట్స్కట్స్ దాటింది. ఇప్పుడు హెల్పరు ఆ ట్రే తీసుకొని మీ ముందు నుంచి వెళ్తున్నాడు. ఆ ట్రేలో ఒక 10 లేస్ ప్యాకెట్స్ ఉంటాయి. మీరు వెంటనే గమనించారు, 10 లేస్ ప్యాకెట్స్ దాకా ఉంటాయి ఈజీగా. అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి. తీసుకొని మిమ్మల్ని దాటి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. మీరేమనుకున్నారంటే, ఫస్ట్ మీరు అడిగారు కాబట్టి మీ దగ్గర ఆగి ఫస్ట్ మీకు లేస్ ప్యాకెట్ ఇచ్చి వెళ్తారనుకున్నారు. కానీ మీకు ఇవ్వకుండా వెనక్కి వెళ్ళిపోయి అక్కడ లేస్ ప్యాకెట్స్ అందరికీ ఇచ్చుకుంటూ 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 మీ దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత మీరు ఒక్కసారి ఆ ట్రైని చూశారు, దానిలో లేస్ ప్యాకెట్ కనపడలేదు. కానీ మీరు అడిగారు, నాకు లేస్ కావాలి అంటే వెంటనే అవునా అయిపోయినాయమ్మా, లేస్ లేవమ్మా అని అంటాడు. అనగానే ఇప్పుడు మీరు అతనితో ఏమంటారు? ఇది మొదటి ప్రశ్న. రెండోది, మీకు అందకుండా లేస్ ప్యాకెట్స్ వెనకున్న ప్యాసింజర్స్కి అంతా అందింది కాబట్టి దీన్ని మీరు ఎలా తీసుకుంటారు? ఈ రెండు ప్రశ్నలకి మీరు సమాధానం కొంచెం సమయం తీసుకొని మీరు సమాధానాన్ని వాయిస్ రికార్డ్ చేసి పంపించండి.
అందరికీ నమస్కారం. నా పేరు వీక్షిత. ఇప్పుడు నేను పైన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాను. మొదటి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, నేను అతను నా లేస్ ప్యాకెట్ నాకు ఇవ్వనందుకు నేను ఇలా చెప్తాను. సరే సరే, నెక్స్ట్ అదే నెక్స్ట్ టైం నాకు నా లేస్ ప్యాకెట్ మర్చిపోకుండా తెచ్చివ్వు అని అనుకుంటా అని అడుగుతాను అని చెప్తాను. రెండో ప్రశ్నకు సమాధానం ఏంటంటే, అతను నా లేస్ ప్యాకెట్ నాకు ఇవ్వనందుకు నేనేమి అనుకోను. ఎందుకంటే నేను ఏమనుకుంటానంటే, దాన్ని ఎలా తీసుకుంటానంటే, పోనీలే పాపం అతను నేను చెప్పింది గుర్తుంచుకోలేదేమో, ఆ హడావిడిలో చాలా బిజీగా ఉన్నారని మీరే చెప్పారు కదా సార్, ఆ బిజీలో నేను అడిగింది మర్చిపోయి ఉంటారని అనుకుంటాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవల్లిక. సార్, మీ కథలో చెప్పారు కదా, హెల్పర్ ఫస్ట్ మనం లేస్ అడిగితే మనకి ఇంకా ఇవ్వకుండా వెనకాల వాళ్ళందరికీ ఇచ్చేసి మన దగ్గరకు వచ్చినప్పుడు అయ్యో అయిపోయినాయి అమ్మ అని అన్నప్పుడు ఎవరైనా నార్మల్గా ఇలా రియాక్ట్ అయిపోతారు సార్. అంటే నేను ముందు అడిగాను కదా, నాకు ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చావు ముందు అని. కానీ మనం ఒక్కసారి అప్పుడు పాజిటివ్గా ఇంకా కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే అప్పుడు అర్థమవుతుంది. తను చాలా హెల్ప్ చేస్తున్నాడు కదా సార్. డ్రైవర్కి హెల్ప్ చేస్తున్నాడు, ప్యాసింజర్స్ ఎక్కడానికి హెల్ప్ చేస్తున్నాడు, వాళ్ళ లగేజ్ని కూడా సర్దుతున్నాడు. ఇంకా బస్లో అయితే ఈ లేస్ బిస్కెట్స్ అన్నీ అమ్ముతున్నాడు కదా సార్. అలాంటప్పుడు అంత బిజీగా ఉన్నప్పుడు మనం చెప్పిన చిన్న విషయం కూడా గుర్తుంచుకోవాలని కంపల్సరీ ఏం లేదు. అందుకే ఇక్కడికి వచ్చాక మనం ఆనందపడాలి, ఎందుకంటే వెనకాల ఉన్న వాళ్ళైనా వాళ్ళకి ఇష్టమైనది తిన్నారని చెప్పి, లేదా మనకు ఆకలేస్తుంది కాబట్టి ఏదో ఒక బిస్కెట్ ప్యాకెట్ అని తీసుకుని టేస్ట్ చేసి మనం సంతోషపడవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు స్నేహ. మొదటి ప్రశ్నకి నా సమాధానం ఏమిటంటే, బస్సులో హెల్పర్ నాకు లేస్ ప్యాకెట్ ఇవ్వనప్పుడు అతనిపై నాకు కోపం వస్తుంది. అతన్ని నాకెందుకు ఇవ్వలేదని అడుగుతాను. అయిపోయాయని తెలిసి ఊరుకుంటాను. రెండో ప్రశ్నకి నా సమాధానం ఏమిటంటే, నాకు లేస్ ప్యాకెట్ రాకపోయినా వేరే వాళ్ళ ఆకలి తీరిందని సంతోషపడతాను. దానివల్ల నాకు అర్థమైన విషయం ఏమిటంటే, నాది కానిది నాకు దొరకదు, నాది అయినది నన్ను ఎప్పుడూ వదిలి వెళ్ళదు. ధన్యవాదాలు.
నా పేరు బాసంతి. నేను పైన రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పబోతున్నాను. మొదటి ప్రశ్నకు సమాధానం, నేను ఆ హెల్పర్తో ఏమీ అనను, ఎందుకంటే అతను చాలామందికి సహాయం చేస్తూ వచ్చాడు కాబట్టి చాలా బిజీలో ఉండి నేను చెప్పిన చిన్న మాటలు గుర్తుపెట్టలేకపోయాడు. అందుకే నేను హెల్పర్తో ఏమీ అనను. ఇంకా నా వెనుకున్న వాళ్ళకి వచ్చింది కాబట్టి నా స్వభావం ఏమంటే, ఏం కాదులే, నెక్స్ట్ టైం కూడా నాకు వస్తుంది కదా అన్నట్టు నా స్వభావం ఉంటుంది.
కార్తికేయ, ఈ పైన ప్రశ్నలకు సమాధానము. మొదటి సమాధానము, అతను నాకు లేస్ ప్యాకెట్ ఇవ్వనందుకు నేను అతనికి చెబుతాను, ఇంకొకసారి మర్చిపోకుండా తెమ్మని చెప్తాను. తరువాత నాకు కొంచెంగా కోపం వచ్చింది, కానీ పరిస్థితుల వల్ల నాకు కోపము తగ్గిపోయినది.
హలో సార్, నా పేరు లక్ష్మీ దీపిక. మీరు పైన అడిగిన జవాబుకు జవాబు చెబుతాను. పైన అడిగిన ప్రశ్నకు జవాబు చెబుతాను. అతను లేస్ ప్యాకెట్స్ లేవన్నప్పుడు సరే నెక్స్ట్ టైం నాకు తెచ్చివ్వు అని చెప్తాను సార్. Because తన తప్పు కాదు సార్, అది ఆయన తప్పేం లేదు. Because ఆయన తెచ్చిన కొన్ని లేస్ ప్యాకెట్స్లో అయిపోయాయి సార్ అవి. అండ్ రెండవ ప్రశ్నకు ఓకే, అందరూ తీసుకున్నప్పుడు నెక్స్ట్ టైం కూడా నాకు వస్తుంది కదా సార్. ఎప్పుడో ఒకసారి నేను తింటాను. ఫస్ట్ ఛాన్స్ వాళ్ళు వచ్చింది, నెక్స్ట్ టైం నేను తింటాను సార్, అంతే సార్. Thank you sir, ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు మహాన్విత. పైన ప్రశ్నలకు సమాధానం. మొదటిది, అయ్యో బాబు పర్వాలేదు, నెక్స్ట్ టైం నేను తీసుకుంటానులే అంటాము. నా పేరు మహాన్విత. నేను ఇప్పుడు రెండో ప్రశ్నకి సమాధానం చెప్తాను. అయ్యో, ఆ క్లీనరు ఎందుకు నాకు చిప్స్ ప్యాకెట్ ఇవ్వలేదని నాకు మనసులో బాధ ఉన్నా, పోనీలే ఇతరులకైనా వాళ్ళు అడిగిన ఆ చిప్స్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ అందాయి కదా అని సంతోషపడి నేను ఇంకా ఆ టాపిక్ని వదిలేసి హాయిగా రిలాక్స్ అవుతాను సార్.
అందరికీ నమస్కారం. నా పేరు తనుర్త. ఈ కథలో మొదటి ప్రశ్నకు సమాధానం, నేను నాకు లేస్ ప్యాకెట్ రాలేదని ముందుగా బాధపడతాను. తర్వాత అయ్యో అయ్యో అతను చాలా పని చేస్తున్నారు, ప్యాసింజర్స్ని బస్లోకి తెస్తున్నారు, డ్రైవర్కి హెల్ప్ చేస్తున్నారు, ఫుడ్స్ కూడా అతను వేరే ప్యాసింజర్కి ఇస్తున్నారు. ఇన్ని పనులు చేసి కూడా మన కోసం సారీ చెప్పారంటే అతను చాలా గ్రేట్ అనుకొని నేను వదిలేస్తాను సార్, ఆ టాపిక్ని వదిలేస్తాను. రెండో ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, పోన్లే నాకు రాలేదు, ఇతరులకైనా వచ్చింది కదా అని సంతోషపడతాను సార్. ధన్యవాదాలు. ఇట్లు సార్, నేను మొదటి ప్రశ్నకు ఇంకొక సమాధానం కూడా ఇస్తున్నాను సార్. ఏంటంటే, పర్లేదులే, నాకు చిప్స్ దొరకకపోయినా పర్లేదు, నాకు కొంచెం ఆకలిగా ఉంది, నాకు ఏది ఇక్కడ లభిస్తుందో దాన్ని కొంచెం ఇవ్వండి ప్లీజ్ అని అతన్ని వేడుకుంటాను సార్. Thank you, ధన్యవాదాలు. ఇట్లు తనుర్త సాయిశ్రీ.
అందరికీ నమస్కారం. నా పేరు సాన్వి. మొదటి ప్రశ్నకి జవాబు ఏమిటంటే, నేను అతన్ని లేస్ అడిగాక తను బిజీలో మర్చిపోయి ఉంటాడు. తరువాత తను అందరికీ ఇస్తున్నప్పుడు నేను చూసి కూడా అడగలేదు. తర్వాత అయిపోయాక అడిగాను. సో అతనికి నేను సారీ చెప్తాను. రెండో ప్రశ్నకి జవాబు ఏమిటంటే, మనకు అవసరమైనది అందుబాటులోకి వచ్చినప్పుడు దాన్ని పొందకపోవడం మన మూర్ఖత్వం అవుతుంది. సో ఎప్పుడైనా మనకి కావాల్సింది దొరికిన వెంటనే పొందాలి, లేదంటే మళ్ళీ అది మనకు దొరుకుతుందో లేదో తెలీదు. ఇలా నేను అనుకుంటాను. ధన్యవాదాలు.
ఎప్పటిలాగే అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. నేను ఏదైతే ఆన్సర్ కావాలనుకున్నానో ఆ ఆన్సర్ అయితే వచ్చేసింది మీ నుంచి. చాలా ఆనందం అనిపించిందమ్మా. అలాగే ఇది నా నిజ జీవితంలో జరిగిన సంఘటన. నేను ఒకసారి ఇలా బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు నాకు లేస్ ప్యాకెట్ కావాల్సి అడిగినప్పుడు ఇది జరిగింది. జరిగినప్పుడు నా దగ్గర ఎప్పుడైతే ఆ కుర్రోడు వచ్చాడో నేను ఇంకా అతన్ని లేస్ ప్యాకెట్ అడగలేదు. నాకు తెలుసు లేస్ ప్యాకెట్లు అయిపోయినాయని తెలుసు. వెంటనే ఒక బిస్కెట్ ప్యాకెట్ అడిగాను. కానీ అప్పటికి కూడా ఆ కుర్రోడికి పాపం గుర్తులేదు నేను లేస్ ప్యాకెట్ అడిగిన విషయం.
అలాగే వెనక లేస్ ప్యాకెట్స్ 10 మందికి అందాయి కదా, వాళ్ళందరూ మా బాబాయిలు, మా మామయ్యలు, మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు, నా సిస్టర్స్ అనుకున్నప్పుడు ఎంత ఆనందం వస్తుంది. అందువల్ల వసుదైక కుటుంబంలో అందరూ మన వాళ్ళే, వాళ్ళు వేరు వీరు వేరు అనే భావన లేదు. అందువల్ల లేస్ ప్యాకెట్లు ఎవరికి వెళ్ళాయి, నా వాళ్ళకే వెళ్ళాయి కదా అని అపరిమితమైన ఆనందం వచ్చింది. అలాగే ఎప్పుడైతే బస్సు ఆగిన తర్వాత నేను విజయవాడలో దిగుతున్నప్పుడు ఆ కుర్రోని పిలిచి ఒక 50 రూపాయలు ఇచ్చి thanks అమ్మా అని చెప్పి నేను నా లగేజ్ తీసుకుని వెళ్ళిపోయాను. అందువల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ముఖ్యంగా ఎవరైనా ఏదైనా జరిగినప్పుడు, మనకి ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, ఎవరు కావాలని చేయరు కదా, అక్కడ ఏదో జరుగుంటుందని అర్థం చేసుకొని మన కోపాన్ని మనం ప్రదర్శించకుండా వాళ్ళందరినీ కలుపుకొని ముందుకెళ్తే ఒక వసుదైక కుటుంబంలాగా మనం అందరం ఆనందంగా ఉంటాం. భగవంతుడు కూడా చాలా ఆనందపడతాడు.